యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీటికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీయు దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల వాడవుగాను నా తెలుగెత్తి నేను ఎహోవాకు మెరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలు పదివేల మంది కండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను యహోవా లేము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువుల నందరిని దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు వెరగగొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదికి మీ ఆశీర్వాదము వత్సం కాదు